ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన సందర్భంగా ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలో బీజేపీ నాయకురాలు బెల్లంకొండ విజయలక్ష్మి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించారు. పొదిలిలోని విశ్వనాథపురం నుంచి పెద్ద బస్టాండ్ సెంటర్ వరకు భారీ జాతీయ జెండాతో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం పెద్ద బస్టాండ్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి ఆపరేషన్ సింధూర్ గురించి తెలిపారు. ఆపరేషన్ సింధూర్తో భారతదేశ శౌర్య పరాక్రమాలు ప్రపంచం మొత్తానికి తెలియజేశాయని తెలిపారు. కార్యక్రమంలో బెల్లంకొండ విద్యా సంస్థల విద్యార్థులు, బీజేపీ నాయకులు మాగులూరి రామయ్య, చంద్ర శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మన భారతీయులు యాత్రల కోసం వెళ్ళి భార్యల ముందే భర్తల్ని చంపేసి మీ మోడీకి చెప్పుకోండి అని చెప్పి వెళ్ళిన ఆ ఉగ్రవాదుల్ని భారతీయులందరూ కూడా దీన్ని మనసుతోటి తీసుకొని మన భారత ప్రధానమంత్రి మోడీ గారు దీనిని ఒక వారం రోజుల్లోనే ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి కాశ్మీర్ అనే మన అతి అతి సుందరమైన ప్రదేశం ఏదైతే ఉందో, భారతీయులకి కాశ్మీరు అనేది ఒక గుండెకాయ. అలాంటి కాశ్మీర్లో ఎప్పుడు కుంకుమ పువ్వు పండుతుంది. అలాంటిది అక్కడే ఆ కాశ్మీర్ యొక్క నుదుటిన రక్తము తిలకము దిద్దిపోయిన ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులకి బుద్ధి చెప్పడం కోసమని చెప్పి కేవలము మనము మే 7వ తేదీన, అంటే అర్ధరాత్రి పూట, మే 6 అర్ధరాత్రి పూట మనము జరిపిన ఉగ్ర.